శ్రీకాకుళం జిల్లా రైతులు ప్రస్తుతం వరి వ్యవసాయంలో నత్రజని కొరత సమస్యను ఎదుర్కొంటున్నారు. వరి పంటకు అత్యంత అవసరమైనది నత్రజని అందించడానికి సాధారణంగా యూరియాను విస్తృతంగా ఉపయోగిస్తారు. అయితే రాష్ట్ర వ్యాప్తంగా యూరియా సరఫరా తగ్గడంతో రైతులు కష్టాలు పడుతున్నారు. ఈ నేపథ్యంలో వ్యవసాయ శాస్త్రవేత్తలు రైతులకు కొన్ని ప్రత్యామ్నాయ నత్రజనిని పెంచుకునే మార్గాలు సూచిస్తున్నారు. వాటి గురించి ఈ వీడియో ద్వారా తెలుసుకుందాం. వ్యవసాయ శాస్త్రవేత్తలు మరియు నిపుణుల ప్రకారం వరి పంటకు నత్రజని రెండు నుంచి మూడు దఫాలుగా అవసరమవుతుంది. విత్తనం వేసిన తర్వాత ట్రిల్లింగ్ దశలో, అలాగే పుష్పధారణ దశలో రెండు సాధారణ యూరియా, డిఏపి, పొటాషియం వంటి ఎరువులను కలిపి చల్లుతారు. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో యూరియా సరిపడా అందుబాటులో లేకపోవడంతో రైతులు భయపడవలసిన అవసరం లేదని శాస్త్రవేత్తలు చెబుతున్నారు. యూరియాకు బదులుగా మిశ్రమ ఎరువులు, నానో యూరియాను వాడటం ద్వారా పంట ఎదుగుదలకు ఎటువంటి ఇబ్బందులు ఉండదని స్పష్టం చేస్తున్నారు. ముఖ్యంగా పదమూడు సున్నా నలభై ఐదు, మూడు పదిహేనులు, ఇరవై ఎనిమిది ఇరవై ఎనిమిది సున్నా వంటి మిశ్రమ ఎరువులు యూరియాకు ప్రత్యామ్నాయంగా ఉపయోగించవచ్చని సూచించారు. ఈ ఎరువుల్లో నత్రజని కొంత శాతం పాటు భాస్వరం, పొటాషియం వంటి ఇతర పోషకాలు సమృద్ధిగా లభిస్తాయి. దీనివల్ల పంటకు సమగ్ర పోషణ అందుతుందని, యూరియా ఒక్కదాని మీద ఆధారపడకుండా ఈ మిశ్రమ ఎరువులు ఉపయోగించడం ద్వారా కూడా పంట వృద్ధి దశలో లోటు లేకుండా ఉంటుందని తెలియజేస్తున్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్ కిరణ్ కుమార్. నేను ఆమదాలవలస కృషి విజ్ఞాన కేంద్రంలో సేద్య విభాగంలో శాస్త్రవేత్తగా పనిచేస్తున్నాను. ప్రస్తుతం మనము చూసుకున్నట్టయితే ఈ తొలకరి వరి పంటలో ఈ ఎరువుల యాజమాన్యం మనము గమనించినప్పుడు ముఖ్యంగా ఈ వరి పంటకు మనకి ముప్పై రెండు కిలోల వరకు కూడా నత్రజని, అలాగే ఇరవై నాలుగు కిలోల భాస్వరం మరియు ఇరవై కిలోల పొటాషియం ఇచ్చే ఎరువులు వేయాల్సి ఉంటుంది. అందుకు గాను మనకు సుమారుగా డెబ్బై ఐదు కిలోల వరకు కూడా యూరియా అవసరం పడుతుంది. దాంతోపాటుగా మనకి ఈ భాస్వరం అనేది ఒక యాభై కిలోల వరకు కూడా మనకు కావాల్సి వస్తుంది. దాంతో పాటుగానే ఈ పొటాష్ వచ్చినప్పటికీ ముప్పై మూడు కిలోల ఎంఓపిని మనం వేసుకున్నట్టయితే సరిపోతుంది. సో దీనికి గాను మనకు రైతు సోదరులు ఏం చేస్తారంటే ఈ యూరియాని డెబ్బై ఐదు కిలోల యూరియాని కూడా మూడు దఫాలుగా విభజించుకొని వేసుకున్నట్టయితే మంచి దిగుబడులు మనం సాధించవచ్చు. వీటితో పాటుగానే ఈ భాస్వరం అనే ఎరువుని ఎప్పుడు కూడా మనము నాటు వేసినట్టయితే ఆఖరి దమ్ములో వేసుకోవాల్సి వస్తుంది. లేని పక్షంలో మనం ఉడి చేసినా లేదా మనము ఈ ఎద్దెళ్ళినప్పుడైనా కూడా పదిహేను నుంచి ఇరవై రోజుల లోపు కనుక మనం ఈ భాస్వరం ఎరువుని వేసుకున్నట్టయితే మొక్క బాగా అందుతుంది. దాంతో పాటుగానే ఎరువులతో మన మొక్క తాలూకా వేరు వ్యవస్థ బాగా అభివృద్ధి చెంది మొక్క అనేది బాగా డెవలప్ అవ్వడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. దాంతోపాటుగా ఈ పొటాష్ ఎరువును కూడా అంటే ఎంఓపిని కూడా రెండు దఫాలుగా మనం విభజించుకుని తొలుత ఒక పదిహేను కిలోలు, అలాగే మళ్ళీ పొట్ట దశలో పదిహేను కిలోలు కలిపి రెండు దఫాలుగా వేసుకున్నట్టయితే బాగుంటుంది. అయితే పొటాష్ని మనం వేసేటప్పుడు చివరి దుక్కులో కానీ లేదా దమ్ములో కానీ వేసుకోవడం, అలాగే పొట్ట వచ్చినప్పుడు ఇంకొక పదిహేను కిలోలు వేసుకున్నట్టయితే మంచి దిగుబడులను సాధించవచ్చు.
దీనికి గాను రైతు సోదరులు ఏం చేస్తారంటే యూరియాని మొదట ఇరవై ఐదు కిలోలు అనేది మొదటిసారిగా అంటే డిఏపి కానీ పొటాషు డిఏపిని కలిపి మనము చివరి దుక్కులో కానీ దమ్ములో కానీ వేసి, లేదనుకుంటే ఎద్దజల్లిన పద్ధతిలో మనం పదిహేను రోజులు మొలక వచ్చిన తర్వాత పదిహేను రోజుల తర్వాత కూడా మనం డిఏపిని పొటాష్ని కలిపి వేసిన తర్వాత అక్కడి నుంచి ఒక ఇరవై నుంచి ఇరవై ఐదు రోజులకు ఇరవై ఐదు కిలోల యూరియాని వేసుకొని, తదుపరి అక్కడి నుంచి ఇరవై ఐదు నుంచి ముప్పై రోజులకు ఇంకొక ఇరవై ఐదు కిలోల యూరియాని వేసుకున్నట్టయితే బాగుంటుంది. దాని తర్వాత ఇంకొక ముప్పై రోజులకి మనకి మొక్క అనేది, ఈ వరి మొక్క అనేది పొట్ట దశకు చేరుకుంటుంది. కాబట్టి ఆ పొట్ట దశలో ఇర మిగిలినటువంటి ఇరవై ఐదు కిలోల యూరియాని దాంతోపాటు చిట్ట చివర దో డోస్ అయినటువంటి పొటాషిని కూడా అంటే పదిహేను కిలోల పొటాషిని కలిపి మనం వేసుకున్నట్టయితే ఈ గింజ తాలూకు నాణ్యత కూడా బాగుంటుంది, గింజ తాలూకు బరువు కూడా పెరుగుతుంది. కాబట్టి మంచి దిగుబడి రావడానికి ఆస్కారం అనేది ఉంటుందన్నమాట. అలాగే మనకి మార్కెట్లో ఈ మూడు పంతొమ్మిదిలు అలాగే పదమూడు సున్నా నలభై ఐదు అంటే మల్టీకే అంటాము, ఈ రెండు కూడా మనకు మార్కెట్లో విరివిగా దొరుకుతూ ఉన్నాయి. ఇది ఒక కేజీ ప్యాకెట్ సుమారుగా మనకి నూట యాభై నుంచి రెండు వందల రూపాయల వరకు కూడా ఉంటుంది. దాన్నైనా కూడా మనకి ఏదైతే మొక్క క్రిటికల్ స్టేజ్ అంటే కీలక సమయాల్లో మొక్కకి మనం అందించగలిగితే మంచి పెరుగుదల బాగుంటుంది, అలాగే దిగుబడులు కూడా పెరుగుతూ ఉంటాయి. అందుకు గాను ఈ మూడు పంతొమ్మిదిలు అనే ఒక ఈ ఫోలియర్ స్ప్రేని కేజీ ప్యాకెట్ అనమాట ఒక ఎకరాకు మనం పిచికారీ చేసుకున్నట్టయితే దీంట్లో మొక్క తాలూకు గ్రోత్ అనేది బాగా ఉంటుంది. అలాగే ఈ పదమూడు సున్నా నలభై ఐదును కూడా మనము మార్కెట్ విరివిగా మార్కెట్లో దొరుకుతుంది. దానిని కూడా ఒక లీటర్ నీటికి ఐదు గ్రాములు కలిపి మనం పిచికారీ చేసుకున్నట్టయితే మొక్క మీద పెరుగుదల మందగించకుండా పెరుగుదల బాగుంటుంది. వాటితో పాటు దాంట్లో పొటాష్ అనే న్యూట్రియంట్ బాగా ఉండటం వలన కూడా ఈ గింజ తాలూకు నాణ్యత కూడా పెరుగుతుంది. ఈ మూడు పంతొమ్మిది కావచ్చు లేదా పదమూడు సున్నా నలభై ఐదు కావచ్చు, వాటిలో నత్రజని శాతం కూడా ఉండటం వలన మనం పైపాటుగా స్ప్రే అవ్వడం వలన ఏమవుతుందంటే మొక్క వేగంగా దాన్ని పీల్చుకొని దాని పెరుగుదలలో కూడా మనము పురోగతిని మనం గమనించవచ్చు. అలాగే వీటితో పాటుగా ఇప్పుడు మనం ప్రస్తుతం చూసుకున్నటువంటి తరుణంలో యూరియా కూడా మనకి కొంచెం షార్ట్ ఫాల్లో ఉంది కనుక రైతు సోదరులు ఈ నత్రజని మనం అందించడానికి ఈ నానో వైపు కూడా వెళ్ళడం కూడా జరుగుతుంది. నానో యూరియాతో నానో యూరియాని కూడా అంటే మనకి ఈ యూరియాతో పాటుగానే నానో యూరియాని మనం వాడుకున్నట్టయితే వాటిలో కూడా దిగుబడులు మనం బాగున్న బాగున్నట్టు మనము ఈ చాలా రకాల కూడా కంపెనీస్ కూడా మనం చెప్పడం జరుగుతుంది. సో కాబట్టి జనరల్గా ఈ యూరియాతో పాటుగానే యూరియాతో పాటుగానే నానో వైపు కూడా మనం వెళ్ళినట్టయితే రైతులకి కొంత దిగుబడులను పెరగడానికి ఆస్కారం ఉంటుంది. వాటితో పాటుగానే ఈ యూరియా కొరత కూడా కొద్దిగా మనం తగ్గించడానికి అవకాశం అనేది ఉంటుందన్నమాట. అయితే ఈ నానో యూరియాని మనం వాడినప్పుడు ఒక లీటర్ నీటికి రెండు నుంచి నాలుగు ఎంఎల్ వరకు కూడా కలుపుకొని మనం ఏకపాటుగా అంటే మిగిలినటువంటి ఏ వాటితో కూడా కలపకుండా ఏకంగా ఒక నానో మాలిక్యూల్ అనమాట, నానో యూరియాని మనం సింగిల్గా వాడుకున్నట్టయితే వాటితో కూడా మనకి పంట తాలూకా పెరుగుదల కూడా బాగా ఉండటం కూడా జరుగుతుంది అనమాట. అలాగే నానో యూరియాను కూడా మనం పొట్ట దశలో కూడా మనం పిచికారీ చేయడానికి అవకాశం అనేది ఉంటుంది. కాబట్టి రైతు సోదరులు ఈ యూరియాతో పాటుగానే అలాగే మనకి ఏదైతే మార్కెట్లో దొరుకుతుందో ఆ యూరియాతో పాటుగానే నానో మాలిక్యూల్స్ మనం వాడుకున్నట్టయితే ఈ వరి పంటలో మంచి ఎరువులు యాజమాన్యం చేసిన వాళ్ళం అవుతాం. కాబట్టి రైతు సోదరులు ఇది గుర్తుపెట్టుకొని ఈ మనం వాడుకున్నట్టయితే ఈ కొంచెం ఇప్పుడు ప్రస్తుతం ఉన్నటువంటి సమస్యను కొద్దిగా అధిగమించవచ్చు.
ఇక nano urea విషయానికి వస్తే నిపుణులు విశేష ప్రాధాన్యత ఇస్తున్నారు. సాంప్రదాయ యూరియాతో పోలిస్తే nano urea కణాలు చాలా చిన్నవిగా ఉంటాయి. వీటిని మొక్కలపై పిచికారీ చేయడం ద్వారా నత్రజని నేరుగా ఆకుల ద్వారా శోషించబడుతుంది. దీంతో తక్కువ మోతాదులో ఎక్కువ ప్రభావం కలుగుతుంది. శాస్త్రీయ పరిశోధనలు కూడా nano urea వినియోగం ద్వారా దిగుబడులకు నష్టం లేకుండా కొంతమేర పెరుగుదల సాధ్యమని చూపించాయి. అంతేకాకుండా ఇది పర్యావరణానికి కూడా మేలు చేస్తుంది. ఆమదాలవలస కృషి విజ్ఞాన శాస్త్రవేత్త డాక్టర్ కిరణ్ కుమార్ గారు లోకల్ ఎయిటీన్కు వివరించారు. శ్రీకాకుళం జిల్లాలో రైతులు ప్రస్తుతం యూరియా కొరతతో ఆందోళన చెందుతున్నప్పటికీ వ్యవసాయ శాఖ అధికారులు, శాస్త్రవేత్తలు ఇచ్చిన సూచనలు వారి కొత్త ఆశలను కలిగిస్తున్నాయి. ఒక ఎకరాకు సిఫార్సు చేసిన మోతాదులో మిశ్రమ ఎరువులు వేయడం ద్వారా, nano urea పిచికారీ చేయడం ద్వారా పంటలో నత్రజని లోపం ఉండదని వారు తెలియజేశారు.